హాయ్ ఫ్రెండ్స్, జైన మత ఉద్భవం. జైన మతం అనేది భారతదేశంలోని అత్యంత పురాతనమైన ధర్మాలలో ఒకటి. జిన అనే పదం నుంచి జైన మతం వచ్చింది. జిన అంటే విజయాన్ని సాధించిన వారు. ఇది అహింస, త్యాగం, సత్యం, కర్మం, సిద్ధాంతం వంటి విషయాలను ప్రాముఖ్యంగా బోధించింది. లాస్ట్ వీడియోని ఎవరు చూడకపోతే చూడండి. ప్రాచీన మూలాలు. జైన మతం అనాది కాలంగా ఉంది అని ఫాలోవర్స్ నమ్ముతారు. ఆదినాథుడు మొదటి తీర్థంకరుడిగా చెబుతారు. వేదాల కంటే కూడా పూర్వం నుండి జైన సిద్ధాంతాలు భారతీయ సంస్కృతిలో భాగంగా ఉన్నాయని చెబుతారు. తీర్థంకరుల పాలన. జైన మతానికి ప్రధాన గురువు ఇరవై నాలుగు తీర్థంకరులు. వీరు ప్రజలకు ధర్మ మార్గాన్ని చూపించారు. ఒకటవ తీర్థంకరుడు ఆదినాథుడు. ఇతను జైన ధర్మాన్ని స్థాపించారని నమ్మకం. ఇతని కొడుకు భరత చక్రవర్తి భారతదేశానికి పేరుగా మారినట్టు కొందరు నమ్మకం. ఇరవై మూడవ తీర్థంకరుడు పార్శ్వనాథుడు. ఇతను అహింస, సత్యం, ఆస్తేయం, అపరిగ్రహం అనే నాలుగు ప్రధాన నిబంధనలను బోధించాడు. ఇతనికి విపరీతమైన అనుచరులు ఉన్నారు. ఇరవై నాలుగవ తీర్థంకరుడు మహావీరస్వామి. ఇతను పార్శ్వనాథుడి బోధనలకు బ్రహ్మచర్యం అనే ఐదవ నిబంధనను కలిపి మరింత స్పష్టంగా బోధించాడు. ఇతని ద్వారా జైనమతం బలంగా వ్యాప్తి చెందింది. బౌద్ధమత స్థాపకుడు గౌతమ బుద్ధుడు కూడా మహావీరస్వామి ఏకకాలీకుడు. ప్రాచీన మరియు మధ్యయుగ కాలం. మహావీరస్వామి తర్వాత జైనులు భారతదేశం అంతటా వ్యాపించారు. మౌర్య సామ్రాజ్యంలో జైనమతం మంచి ప్రాచుర్యం పొందింది. చంద్రగుప్త మౌర్యులు తన చివరి రోజుల్లో జైన మతాన్ని స్వీకరించి ఉపవాస దీక్షతో తన జీవితం ముగించారు. దక్షిణ భారతదేశంలో గంగా రాజవంశం, హొయసల రాజు జైన మతాన్ని ప్రోత్సహించారు. ఆ తర్వాత గుప్తకాలం, రాజపుత్ర రాజులు, చంద్రగుప్త, విక్రమాదిత్య వంటి వారు కూడా జైన మతాన్ని ఆదరించారు. ప్రస్తుతం భారతదేశంలో సుమారు నలభై నుండి యాభై లక్షల మంది జైనులు ఉన్నారు. వీరు ముఖ్యంగా గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాలలో ఎక్కువగా ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా కూడా జైన ధర్మాన్ని అనుసరించేవారు ఉన్నారు. జైన మతం ఎప్పుడు ఏర్పడిందో మనం స్పష్టమైన సంవత్సరం చెప్పలేం. కానీ ఇది భారతీయ సంస్కృతిలో వేల సంవత్సరాలుగా కొనసాగుతూ ఉంది. జైన సిద్ధాంతాలు. జైన తత్వశాస్త్రం ఐదు ప్రధాన సూత్రాలపై ఆధారపడి ఉంది. అహింస. శరీరంగా, వాక్కుగా, మనసులో కూడా హింస కలిగించకూడదు. భోజనం, వస్త్రధారణ, మాట తీరు అన్నింటిలోనూ హింస లేకుండా చూసుకోవాలి. ఆహారంలో కఠినమైన శాకాహారం పాటించాలి. ఉదాహరణకి ఉల్లిపాయ, అల్లం, బంగాళాదుంప తినరు. ఎక్కువ మసాలాలు, ఉప్పు తగ్గించుకొని తినాలి. అపరిగ్రహం. ధనదాహం లేకుండా తక్కువగా తృప్తి పడే జీవన విధానం అనుసరిస్తారు. ఎక్కువ ఆస్తులు, సంపద, భోగభాగ్యాలను వదిలిపెట్టి మానసిక ప్రశాంతత సాధించడానికి ప్రయత్నిస్తారు. వ్యాపారం చేసే జైనులు కూడా ధనాన్ని ధర్మకార్యాలకు ఉపయోగించాలి అని నమ్ముతారు. సత్యం. నిజం మాత్రమే చెప్పాలి, కానీ అది ఇతరులను హాని కలిగించకూడదు.
అసత్యం చెప్పడం కూడా హింసే అని జైనులు భావిస్తారు. బ్రహ్మచర్యం. సాధారణ జైనులు వివాహ జీవితం గడిపినా తమ జీవితాన్ని నియంత్రణతో గడపాలి. సాధువులు సంపూర్ణంగా బ్రహ్మచర్యాన్ని పాటిస్తారు. ఆశ్రయం. అన్యమైన వస్తువులను అనుమతి లేకుండా తీసుకోవడం హేతువు కాదు. వ్యాపారంలో దోకా చెయ్యకూడదు. ధర్మబద్ధమైన మార్గంలో సంపాదించాలి. మోక్ష మార్గం. జైన సిద్ధాంతం ప్రకారం మోక్షం అంటే పునర్జన్మ నుండి విముక్తి పొందటం. దీనికోసం త్రిరత్నాలు అనుసరించాలి. త్రిరత్నాలు అంటే అవి సరైన విశ్వాసం, సరైన జ్ఞానం, సరైన నడవడిక. అంటే త్రిరత్నాల బోధనల పట్ల విశ్వాసాన్ని, వాటిని అర్థం చేసుకునే జ్ఞానాన్ని, అవి పాటించడం ద్వారా ప్రతి జైనుడు మోక్షాన్ని పొందగలడని జైనుల నమ్మకం. త్రిరత్నాలను జైన, బౌద్ధ మతాలు రెండింటిలోనూ ప్రస్తావించారు. మోక్షం సాధించడానికి కావలసినవి: కర్మబంధాన్ని తొలగించుకోవాలి, శారీరక, మానసిక, ఆధ్యాత్మిక నియంత్రణ ఉండాలి, త్యాగం, ఉపవాసం, ధ్యానం ద్వారా ఆత్మశుద్ధి చేసుకోవాలి. తత్వ విచారణ. జైన తత్వశాస్త్రం ప్రకారం సృష్టిలో రెండు ప్రధాన పదార్థాలు ఉన్నాయి: జీవ, అజీవ. జీవ అంటే ఆత్మ, అజీవ అంటే పదార్థం, కాలం, గతి మొదలైనవి. జీవతత్వం: అన్ని జీవులలో ఆత్మ ఉంది. ఆత్మ స్వతహాగా పవిత్రమైనది, కానీ కర్మల వలన బంధించబడింది. మోక్షం అంటే ఈ కర్మబంధాల నుండి విముక్తి పొందటం. అజీవతత్వం: కర్మ, పదార్థం, కాలం, దిక్కులు, గతి. అనేకాంతవాదం. ఏదైనా విషయం ఒక కోణం నుండి మాత్రమే నిజం కాదు. ప్రతి విషయాన్ని అనేక కోణాల నుంచి చూడాలి. దీనిని స్యాద్వాదం అంటారు. అంటే ఏదైనా విషయం కొన్ని పరిస్థితుల్లో నిజమై ఉండొచ్చు, కాకపోయి ఉండవచ్చు. దీని వలన సహనం, పరస్పర గౌరవం, ముక్తి చింతనం పెరుగుతాయి. నిత్యమైన ఆచారాలు. ప్రాతం స్మరణ. ఉదయం మేల్కొన్న వెంటనే పంచ నమస్కారం మంత్రం చెప్పడం, స్వచ్ఛత, ప్రణామం, ధ్యానం, తపస్సు మొదలైనవి. ఉపవాసం, తపస్సు. ప్రతి శుక్రవారం లేదా పండుగ సమయాల్లో ఉపవాసం చేస్తారు. కొన్ని ముఖ్యమైన తపస్సులు: పారుష్యన పర్వ, ఏడాదికొకసారి జరిగే ఎనిమిది నుండి పది రోజుల తపస్సు. సామవాసరన్, ఏడాదికొకసారి చేసుకునే క్షమాపణ తపస్సు. సల్లేఖన, జీవితం చివరిలో నిష్కామంగా ఆహారం మానేసి మోక్షం పొందే విధానం. రాత్రి భోజనం మానివేయడం వల్ల ఆరోగ్యపరంగా ఉండటమే కాకుండా సూక్ష్మజీవులకు హాని లేకుండా ఉంటుంది. దీనిని చౌవిహార్ అంటారు. సమయిక. సమయిక అంటే సమాన దృష్టితో ధ్యానం చేయటం. రోజుకు కనీసం నలభై ఎనిమిది నిమిషాలు ధ్యానం చేయటం ద్వారా మనసు నియంత్రణలో ఉంటుంది. క్షమాపణ. ప్రతి ఏడాది క్షమాపణ దివాస్ జరుగుతుంది. మిచ్చామి దుక్కుడా అనే మాట ద్వారా అందరికీ తన తప్పులను క్షమించమని కోరుకుంటారు. మృదు స్వభావం, సహనం. ఎవరినీ చిన్నచూపు చూడకూడదు. సహనం వల్ల హింసకు దూరంగా ఉండగలరు. మాట తీరు, ప్రవర్తనలో శాంతంగా ఉండాలి. వాణిజ్య నైతికత. జైనులు ధర్మబద్ధమైన వ్యాపారాన్ని నడపాలి. ధనాన్ని సక్రమంగా సంపాదించాలి. దొంగతనం, మోసం చేయకూడదు. సంపాదించిన దాంట్లో కొంత భాగం దానం, సేవ కార్యక్రమాలకు కేటాయించాలి. జైన దేవాలయాలు సందర్శించటం. జైనులు ప్రతిరోజు లేదా ప్రతి వారం దేవాలయానికి వెళ్లి పూజలు, ధ్యానం చేస్తారు. జైన దేవాలయాలు చాలా శుభ్రంగా ఉంటాయి. విగ్రహాలకు అభిషేకం, పూజలు చేస్తారు. జైన మత శాఖలు. దిగంబరులు. వీరు వస్త్రాలను ధరించరు, కఠినమైన తపస్సును పాటిస్తారు. శ్వేతాంబరులు. వీరు తెల్లని వస్త్రాలను ధరిస్తారు, కొంత సౌకర్యమైన జీవితాన్ని అనుసరిస్తారు. ఈ విధంగా దిగంబర, శ్వేతాంబర చీలిక అంతిమ రూపం దాల్చలేదు. సైద్ధాంతికంగా రెండింటి మధ్య పెద్ద తేడా లేవు. తర్వాత దిగంబర జైనులు బయటకి వచ్చేటప్పుడు బట్టలు వేసుకునే వస్తారు. కానీ ఈ విభజన నేటికీ ఉంది. జైన దేవాలయాలు. దిల్వారా జైన దేవాలయాలు. రాజస్థాన్లోని మౌంట్ అబూ వద్ద ఉన్న వీటిని సోలంకి రాజవంశం పదకొండు నుండి పదమూడవ శతాబ్దంలో శుద్ధ తెల్ల రాతితో అద్భుతమైన శిల్పకళని నిర్మించింది. దేవాలయాల లోపలి భాగం అసాధారణమైన శిల్పకళా నైపుణ్యంతో ఆకర్షణీయంగా ఉంటుంది. మొత్తం ఐదు ఆలయాలు ఉన్నాయి. వీటిలో విమలవాసహి, లూనావాసహి ఆలయాలు అత్యంత ప్రాముఖ్యమైనవి. ఈ ఆలయాల్లోని రాతి పైలు, గోడలు, స్తంభాలు అన్నీ అత్యంత సూక్ష్మమైన కళాఖండాలతో అలంకరించబడ్డాయి. రణక్పూర్ జైన దేవాలయం. ఈ ఆలయం రణక్పూర్, రాజస్థాన్ అరబుద రాజుల కాలంలో పదిహేనవ శతాబ్దంలో నిర్మించబడింది. ఒక వెయ్యి నాలుగు వందల నలభై నాలుగు స్తంభాలు ఉంటాయి. వాటిలో ఒక్కదానికి డిజైన్ రిపీట్ కాదు. ప్రధానంగా ఆదినాథ తీర్థంకరుడికి అంకితం. ఇందులోని సంగమర్మ మర్మపు శిల్పాలు, కమలాకృతి దేవాలయానికి ప్రత్యేక ఆకర్షణ. శ్రవణబెళగొళ. ఈ ఆలయం హాసన్ జిల్లా, కర్ణాటకలో నిర్మించబడింది. బాహుబలి విగ్రహం యాభై ఏడు అడుగుల ఎత్తుతో ప్రపంచంలోనే అతిపెద్ద ఏకశిలా విగ్రహం. ఈ విగ్రహాన్ని చావుండరాయ అనే గంగ రాజవంశానికి చెందిన మంత్రి పదవ శతాబ్దంలో నిర్మించాడు. మహాస్తంభాభిషేకం అనే మహోత్సవం ప్రతి పన్నెండేళ్లకొకసారి జరుగుతుంది. ఇది దక్షిణ భారతదేశంలో అత్యంత ప్రసిద్ధమైన జైన క్షేత్రం. పారాస్నాథ్ హిల్ టెంపుల్. ఈ ఆలయం గిరిడి, జార్ఖండ్లో నిర్మించబడింది. ఇరవై నాలుగు మంది తీర్థంకరులకు సంబంధించిన పవిత్ర స్థలం. జైనుల దృష్టిలో అత్యంత పవిత్రమైన క్షేత్రం. మొత్తం ఇరవై నాలుగు మంది తీర్థంకరులలో ఇరవై మంది ఇక్కడ మోక్షాన్ని పొందారని నమ్మకం. శిఖరజీ అనే పేరు పర్వత శిఖరం అనే అర్థంతో వచ్చింది. భక్తులు కాలినడకన వెళ్లి దర్శనం చేసుకుంటారు. గిర్నార్ జైన దేవాలయాలు. ఈ ఆలయం గిర్నార్ పర్వతం గుజరాత్లో మూడవ శతాబ్దంలో నిర్మించబడింది. నెమినాథ్, మల్లీనాథ్ తీర్థంకరులకు అంకితమైన ఆలయాలు. పదివేల మెట్లను అధిగమించాల్సిన పవిత్ర యాత్రా స్థలం. గిర్నార్ పర్వతం మీద అనేక పురాతన శిలా శాసనాలు, శిల్పకళా సంపద ఇక్కడ కనిపిస్తాయి. సోనాగిరి జైన దేవాలయాలు. ఈ ఆలయం దతియా జిల్లా, మధ్యప్రదేశ్లో నిర్మించబడింది. సోనాగిరి అంటే బంగారు పర్వతం అని అర్థం. చంద్రప్రభు తీర్థంకరుడికి అంకితం. మొత్తం వందకు పైగా జైన ఆలయాలతో సున్నితమైన శిల్పకళ, స్వచ్ఛమైన వాతావరణం ఇక్కడి ప్రత్యేకత. పావాపురి జైన మందిరం. ఈ ఆలయం నలంద, బీహార్లో జైనుల సిద్ధిక్షేత్రంగా నిర్మించబడింది. మహావీర స్వామి చివరి రోజుల్లో గడిపిన ప్రదేశం. జలమందిరం అనే తోటలో నిర్మించబడిన ఆలయం చాలా ప్రసిద్ధి. జైన భక్తులు చాలా పవిత్ర స్థలంగా భావిస్తారు. ప్రతి ఆలయంలో అద్భుతమైన రాతి శిల్పాలు ప్రకృతిని గౌరవించే విధంగా చాలా పరిశుభ్రంగా, ప్రశాంతంగా ఉంటాయి. చాలా ఆలయాలు మోక్షం సంపాదించుకునేందుకు పవిత్ర ప్రదేశాలుగా భావిస్తారు. కొన్ని ఆలయాలకు నడక యాత్ర తప్పనిసరి. జైన దేవాలయాలు కేవలం ఆధ్యాత్మిక కేంద్రాలే కాదు, భారతీయ సంస్కృతిలో మహోన్నత శిల్పకళా సంపదను ప్రదర్శించే అద్భుతాలు. రెండు వర్గాల నడుమ తేడాలు. నిర్వాణం పొందటానికి నగ్నత్వం ముఖ్యమని దిగంబరులు, కాదని శ్వేతాంబరులు భావించారు. స్త్రీలకు ముక్తిని లేదన్నారు దిగంబరులు. శ్వేతాంబరులలో పంతొమ్మిదవ తీర్థంకరుడైన మల్లినాథుడు స్త్రీలకు విముక్తి ఉందన్నాడు. దిగంబరులు మహావీరుని తీర్థంకరులను గుడులలో పూజిస్తారు. వీరికి అనేక సంఘాలున్నాయి. నంది సంఘం, సిన్ సంఘం, దేవా సంఘాలు. వీరు తరణ్ స్వామి విరచిత గ్రంథాలను చదువుతారు. శ్వేతాంబరులు స్థానికాలలో ఉంటూ కాలినడకన ఒకచోట నుండి మరొక చోటకి వెళ్లి భిక్ష హరిస్తారు. సూర్యాస్తమయం ముందే భోజనం చేస్తారు. ఇరు వర్గాల వారిలోనూ మరో చీలిక వచ్చింది. రెండు వర్గాలలో కొందరు అనుచరులు పూర్తిగా విగ్రహారాధన వదిలేసి పవిత్ర గ్రంథాల పూజకు అంకితమయ్యారు. శ్వేతాంబరాలలో వీరిని తేర పండితులని, దిగంబరాలలో వీరిని సమేయాలు అని అంటారు. జైన మతం కఠినమైన నియమాలు, ఆచారాలు, సాధనలను కలిగి ఉండగా బౌద్ధమతం మధ్యపథాన్ని అనుసరించే సాధారణ సులభమైన మార్గాన్ని సూచిస్తుంది. కొన్ని సందర్భాల్లో బౌద్ధమతం పట్ల ఆకర్షితులయ్యారు. కానీ వీరు సాధారణంగా జైన మతంలోనే కొనసాగారు. కొంతమేర రాజుల ద్వారా బౌద్ధమతం ప్రోత్సాహం పొందిన సమయంలో కొంతమంది జైనులు బౌద్ధ ధ్యాన సామాన్య భవిష్యత్తు దృష్టి సరిపోతుంది అని భావించి మారిపోయారు. మొత్తంగా జైనులు బౌద్ధమతాన్ని పూర్తిగా స్వీకరించకపోయినా కొన్ని దశల్లో బౌద్ధతత్వం నుండి ప్రభావం పొందారు. Thank you for watching. Please like, share, subscribe.